స్వాములు, ఇప్పుడు మనం బద్దే బల్దేవ్జీ మందిర్ కేంద్రపాడాకు వెళ్తున్నాం అన్నమాట. ఇది బిర్జాదేవి మందిర్ నుంచి అరవై ఆరు కిలోమీటర్ ఉంటుంది. భువనేశ్వర్ నుంచి ఎనభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. నడవండి పోదాము. అక్కడ వెళ్ళిన తర్వాత గుడి గుడి గురించి మాట్లాడుకుందాం. గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. స్వామి, అయితే ఇప్పుడు మనము బల్దేవ్జీ మందిరానికి వచ్చాం అనమాట. బల్దేవ్జీ మందిరం అంటే కృష్ణుడి మందిరం అంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు ఇంట్లో కూడా, బలభద్రుడు, సుభద్ర, మళ్ళీ శ్రీ జగన్నాథ స్వామి. అయితే ఇది మనకు బిర్జాదేవి మందిరం నుంచి వచ్చిన ఆడ నుంచి అరవై ఆరు కిలోమీటర్ ఉంటుంది. మనకు భువనేశ్వర్ భువనేశ్వరం నుంచి ఎనభై ఏడు కిలోమీటర్ ఉంటుంది అనమాట. అయితే దీని గురించి మాట్లాడుకుందాం. నడవండి, లోపల మాట్లాడు నడవండి. చూడండి, ఇది బలదేవుని మందిరం. అంటే ఇది కూడా బలదేవుడు, బలభద్రుడు, సుభద్రాదేవి మరియు శ్రీకృష్ణుడు ఉంటారు అనమాట. ఇక్కడ కూడా సేమ్ పూరిలో అయినట్టు రథ రథయాత్ర జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది అనమాట ఇక్కడ కూడా. చూడండి, ఇక్కడ తులసి మాత. అయితే ఇక్కడ ఏంది ఇంపార్టెన్స్ ఏంటంటే, విష్ణుమూర్తి గ గయుని చంపిన తర్వాత శంఖము పూరిలో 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 వదిలిండు అనమాట. అనుకున్న శంఖతీర్థమైంది. మళ్ళా చక్రము భువనేశ్వర్లో వదిలింది వదిలిండు, అది అది చక్రతీర్థమైంది. కోనార్కులో పద్మ పద్మాన్ని వదిలిండు, అది పద్మతీర్థమైంది. అయితే ఇక్కడ ఈ తులసి తులసి మాత క్షేత్ర పాలకురాలన్నమాట. ఇక్కడ ఆమె ఆమె చేస్తుంటది కాబట్టి ఇది ఇక్కడ దీన్ని తులసి తీర్థం అంటారు. తులసి తీర్థం. అమ్మవారు ఎంత బాగుందో చూడండి అమ్మవారు. చూడండి జగన్నాథుడు, బల సుభద్రాదేవి, బలభద్రుడు. చూడండి, దర్శనం చేసుకోండి. రమ్మన్ మమ్మీ రమ్మన్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. చూడండి మహాలక్ష్మి అమ్మవారు దర్శనం చేసుకోండి. చూడండి బలరాముడు, చూడండి శివార్చన చేస్తున్నాడు బలరాముడు.
బ్రహ్మాండమైన దర్శనమైంది. అయితే మనం ఇప్పుడు బలభద్రుడు, సుభద్ర అండ్ జగన్నాథ స్వామి ఉన్న క్షేత్రం దర్శించుకున్నాము. ఇక్కడనేమో మనము తులసి మాత, ఇది తులసి క్షేత్రం, ఆమెను కూడా దర్శించుకున్నాము. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి మనము సరళాదేవి అంటే అది శక్తిపీఠం, యాభై ఒకటిలో శక్తిపీఠం. గిరిజాదేవి ఏమో పద్దెనిమిదిలో ఓన్లీ శక్తి శక్తిపీఠము, ఈ సరళాదేవి ఏమో యాభై ఒక్క శక్తిపీఠాలు ఒక శక్తిపీఠం. అక్కడ వెళ్దాం, నడవండి, పోదాం, నడవండి. స్వాములు, ఇప్పుడు మనము సరళాదేవి Jagatsinghpur ఆలయానికి వెళ్తున్నాం. సరళాదేవి ఆలయానికి వెళ్తున్నాం, జగత్ జగత్పూర్ సింగ్. అది ఇక్కడ బల్దేవ్జీ కేంద్రపాడ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. భువనేశ్వర్ నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. నడవండి, ఇప్పుడు అక్కడికి వెళ్దాము, సరళాదేవి మందిరాన్ని చూద్దాము. స్వాములు, ఇది మా సరళ మాతా మందిరానికి వెళ్ళేటప్పుడు ఆర్చ్ అనమాట. ఇందులో నుంచి మనం వెళ్ళాలి. చూడండి. గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. స్వామి, ఇప్పుడు మనము మా సరళ మందిరానికి వచ్చినాం. ఈ మందిరము, ఈ మా సరళ అనేది యాభై ఒక్క దివ్య దేశాల, సారీ యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అన్నమాట ఇది. అయితే ఇది మనకు బలదేవ్జీ మందిరం కేంద్ర పాడ నుంచి నలభై కిలోమీటర్ ఉంటుంది. భువనేశ్వర్ నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ ఉంటుంది. దీని గురించి మనము లోపల చెప్పుకుందాం, రండి రండి. ముంగటే హనుమంతుని గుడి ఉంది. జై బజరంగ్ బలికి జై. అమ్మవారి దర్శనం చేసుకోండి. మా సరళ మాత చేసుకోండి దర్శనము, నడవండి.
అన్ని శక్తిపీఠాలే అండి ఇవన్నీ, దర్శనం చేసుకోండి. గజ గజలక్ష్మి అమ్మవారు, మహంకాళి మాత, పార్వతీ పరమేశ్వరుడు, రాధాకృష్ణ, ఇందులో రాధాకృష్ణ అందరు ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి దర్శనం చేసుకోండి. అయితే స్వామి, ఈ టెంపుల్ ఐదు వందల సంవత్సరాల క్రితం మణిజంగా అనే రాజు నిర్మించాడు అనమాట. యాక్చువల్ చూస్తే ఇది ఎనిమిదవ శతాబ్దం టెంపుల్. ఇది గుడి లోపలనే ఇవన్నీ అన్ని సేల్స్ పెట్టింది వీళ్ళంతా. ఇది ఒక టైప్, కొత్త టైప్ ఇది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, ఇక్కడ శివుడు ఉన్నాడు. పంతులు ప్రసాదం ఎక్కేనికి తీసుకెళ్ తీసుకెళ్తున్నారు చూడండి. స్వామిని బ్రహ్మాండమైన దర్శనమైంది. అమ్మవారి దర్శనము, మా మా సరళమాత చాలా మంచి దర్శనం అయింది. మా సరళ అమ్మవారు శక్తిపీఠము, యాభై ఒక్క దాంట్లో శక్తిపీఠము. దర్శనం కూడా చాలా బాగా అయింది. దర్శనం అవుతలేదు అనుకున్నాం, నైన్ ఎయిట్ నైన్ కావస్తుంది, ఎయిట్ ఓ క్లాక్కి బంద్ అవుతుంది అనుకున్నాం. తల్లి దయ వల్ల పది గంటల దాకా ఉంటుందంట. మాకు దర్శనం అయింది. మీకు కూడా దర్శనం చేయించిన. ఇక నడవండి, ఇప్పుడు భువనేశ్వర్ వెళ్ళిపోదాం. ఇక రేపు చూద్దాం, రేపు ఎక్కడెక్కడ పోతాము. తల్లి దయ, స్వామి దయ.